30. రైతు ముందు రండి, కమిషనర్ రైతు
ఇందాక రూపాయలు 17,000,
అడుగు. కొంచెం మీరు వెనక్కి జరిగి తీసుకోండి బాబు, అర్థం చేసుకోండి అమ్మా.
17,000, 17,000, 500, 500, 600, 600, 18,000 రూపాయలు, 18 50,
ఖరీదారులు వస్తారు. ఏసు గారు రండి, ఏసు గారు.
75,
18 75, 100 రూపాయలు, 1 25, 200 రూపాయలు, 2 25, 2 50 డబల్, 300, 3 25, 3 25 ఎట్లా 3 50 అట్లానండి ఇక 3 50, 400,
50, 25, 4 రూపాయలు.
రెండో కార్డు జరుగుతుంది.
18,500, 18,500, 18,500,
నేను
18,500 బ్రో. ఒక మాట 500, 18,500.
అదే అదే నేను చెప్తాను,
లేదు, నేను 800 అయింది కదండి.
చెప్పు 6.
600, 600 వచ్చేసిందండి. మీరు 18,500,
500.
18 ఆర్సీ, 18,500.
చెప్పరాదు అటు.
నిన్న అవకాశం కోల్పోబాకు. 500, 18,500, 18,500. కొద్ది కిందికి రానా?
ఓకే.
800 నుంచి, 800 నుంచి 18,500. లేదు,
కానీ నారాయణ
పెట్టుకోవటం ఏం లేదు. ఎందుకు 18,600 రూపాయలు. 1 2 2 3 3 3 బార్.
18,600.
రాజు.